దుర్లభము మానవ జన్మ, జ్ఞాన సాధన శోధన అన్వేషణ పరంబు ఈ జన్మ. మాతాపితరులు సద్గురువులు దర్శన వైభవంబు ఈ జన్మ. ఆదర్శ మార్గ నిర్దేశ గురువే వివేకానందుడు. వివేక సూక్తి సమాజ స్ఫూర్తి ఐదవ భాగానికి స్వాగతం తెలియజేస్తూ, మరి తల్లిదండ్రుల నుంచి చక్కటి సంస్కృతి ఆర్షవైభవ వైభవాన్ని పొంది సద్గురువుల ద్వారా జ్ఞానం యొక్క అన్వేషణ జి జిజ్ఞాస తపనతో మరి స్వామి ఈ యొక్క అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని సాధించాలి అని మరి గురువు దగ్గర అన్వేషణ మొదలుపెట్టి ఆ నేర్చుకున్నటువంటి జ్ఞానాన్ని ఎప్పటికప్పుడు సరళమైన భాషలో అద్భుతమైనటువంటి సూక్తుల ద్వారా తాను ఆచరిస్తూ తనతో పాటు ఉన్నటువంటి వారి యొక్క సహాధ్యాయులైనటువంటి శిష్యులకు కూడా చెప్పడంలో మరి స్వామి ఎంతో అద్భుతమైనటువంటి చాకచక్యాన్ని ప్రదర్శించారు. అలాగే మరి ఈ యొక్క వివేకానందుని యొక్క ప్రసంగంలో నీతులు కానివ్వండి, లేకపోతే సామెతలు కానివ్వండి, లేకపోతే వ్యాఖ్యానాలు కానివ్వండి, లేకపోతే ఉపమానాలు కానివ్వండి, అమృత వచనాలు కానివ్వండి, ఇలా ఎన్నో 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 రకాలైనటువంటివి ఎన్నో విభాగాలుగా కూడా మరి ఈరోజు వివేకానందుని స్వామి వివేకానందుని మనకు అందుతున్నాయి. దేశ విదేశాల్లో కూడా మరి స్వామివారి యొక్క అద్భుతమైనటువంటి ఈ యొక్క సంస్కృతి వైభవాన్ని వేలాది మంది శిష్యులు మరి నా ముఖ్యంగా యువతరం ఎంతో అద్భుతంగా ఈ యొక్క వివేక సూక్తులు మరి ఆచరించడము, అలాగే పండితుల దగ్గర నుంచి పామరుల వరకు కూడా చక్కటి సరళమైన భాషలో మితమైనటువంటి పదాల యొక్క వాటితో కూడుకున్నటువంటిది ఈ వివేక సూక్తి సమాజ స్ఫూర్తిగా మనం ముందరకు వెళుతున్నాం. అలాగే మరి స్వామి వివేకానంద స్వామి వారు మొట్టమొదటిసారిగా జనవరి పన్నెండు పద్దెనిమిది వందల అరవై మూడో సంవత్సరంలో కలకత్తా పశ్చిమ బెంగాల్లో మరి జన్మించడము, అలాగే మరి జూలై నాలుగు పంతొమ్మిది వందల రెండవ సంవత్సరంలో మరి వారు బెంగళూరు మఠంలో పశ్చిమ బెంగాల్లో పరమ పదించడం అనేటువంటిది. బంగాలీ భాషలో మరి బాగా సుప్రసిద్ధంగా బేబీ కానంలో ప్రసిద్ధిగాంచినటువంటి ఒక హిందీ యోగుల్లో వీరు కూడా మరి ఒకరు. ఇతని యొక్క వైభవం మొట్టమొదటి పూర్వపు నామధేయము నరేంద్రనాథ్ దత్తాగా మరి మనం వివేకానందుడి యొక్క దీనిని మనం చెప్పుకోవచ్చు. రామకృష్ణ పరమహంస యొక్క ప్రియశిష్యుడిగా మరి రామకృష్ణ మఠ వ్యవస్థాపకుడిగా కూడా మనం వివేకానందుని చెప్పుకోవచ్చు అని తెలియజేస్తూ.